హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Sabiha vlogs. నేను మీ సబిహా. ఈరోజు అయితే నేను మా ఇంటి పక్కనే ఉన్న చికెన్ షాప్కి అయితే వచ్చాము చికెన్ కబాబ్ తీసుకోవడానికి. ఇక్కడైతే చికెన్ కబాబ్ చాలా టేస్టీగా ఉంటుంది. మేము ఎప్పుడు కూడా బయట తీసుకోము, ఇక్కడే తీసుకుంటాం వీళ్ళ దగ్గరే. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్. అండ్ అలాగే వీళ్ళు చికెన్ కబాబ్ కాకుండా వీళ్ళకి చికెన్ షాప్ ఇది. నార్మల్గా ఈవినింగ్ టైం అయితే కబాబ్ చేస్తారు బయట. ఈ షాప్ అడ్రస్ వచ్చేసరికి కుప్పం ప్యాలెస్ రోడ్డు. నేను ఫుల్ అడ్రస్ అలాగే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇవన్నీ కూడా నేను డిస్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, మీరు చెక్అవుట్ చేయండి. అలాగే వీళ్ళు ఇక్కడ కుప్పంలో లోకల్లో ఉన్న హోటల్స్ అన్నిటికీ కూడా వీళ్ళే సప్లై చేస్తారు. ఓన్లీ చికెన్ మాత్రమే, మీరు ఎన్ని కేజీస్ కావాలన్నా సరే వీళ్ళైతే సప్లై చేస్తారండి. అలాగే హోమ్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. నార్మల్గా హోటల్స్ అలాంటి వాటిస్కి అయితే చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు నాకు తెలిసి. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఎన్ని కేజీస్ చికెన్ అయినా సరే మనకు అవైలబుల్గా అనేది ఎప్పుడు ఉంటుంది. నార్మల్గా ఎక్కువ కావాలనుకుంటే ఒక వన్ డే టూ డేస్ ముందు చెప్తే చాలు. నార్మల్గా వీళ్ళకైతే పోల్ట్రీ ఫామ్ కూడా ఉంది. నార్మల్గా బయట చికెన్ కబాబ్ అనేసరికి ఏ పడితే ఆయిల్ అవి యూజ్ చేస్తూ ఉంటారు. ఇక్కడైతే అలా కాదు, చాలా నీట్గా చేస్తారు అండ్ చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్. స్టార్టింగ్ వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్కే ఇస్తారు చికెన్ కబాబ్. నేనైతే ఎప్పుడు ఇక్కడే తెప్పించుకుంటాం మేమైతే. మీకు నార్మల్గా చికెన్ కాకుండా ఇక్కడ ఏదైనా మీకు ఇలా కోడి ఇలాంటివి కావాలన్నా సరే వీళ్ళైతే ఇస్తారు. అంటే నార్మల్ కేజీ లెక్క ఉంటుంది కదా, కేజీ రేటు పేపర్ రేట్ మీద వీళ్ళైతే అవైలబుల్గా ఇస్తారండి. మీరు ఒకసారి వీళ్ళకి లోకల్లో ఉన్న వాళ్ళైతే వెళ్ళి ఒకసారి విజిట్ చేసి తీసుకోండి, లేదనుకుంటే ఒకసారి కాంటాక్ట్ అయితే చేసుకోండి తప్పనిసరిగా. మా ఇంటి పక్కనే కాబట్టి మేమైతే ఎప్పుడు గుర్తొచ్చినా సరే అప్పుడే అక్కడికక్కడ చికెన్ తీసుకొని ఇంకా చికెన్ బిర్యానీ వండేసుకుంటాము. ఇంకా స్టాక్ అనేది అస్సలు పెట్టుకోము, ఎందుకంటే పక్కనే కాబట్టి అంత ఇదిగా అనిపించదు మాకైతే. అండ్ అలాగే చికెన్ అయితే వీళ్ళ దగ్గర ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. స్కిన్లెస్ అలాగే బోన్లెస్ చిన్న చిన్న పీసెస్ ఇలాంటివన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా అయితే ఉన్నాయండి వీళ్ళకి. అలాగే నేను చెప్పాను కదా పోల్ట్రీ ఫామ్ కూడా ఉందని చెప్పేసి, నేను ఆ ఫామ్ అడ్రస్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను తప్పకుండా. ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ వీడియో చూస్తున్నట్టు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే సపోర్ట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. కుప్పంలో ఉన్న రెస్టారెంట్స్కి ఆల్మోస్ట్ అన్నిటికీ కూడా వీళ్ళే చికెన్ అనేది సప్లై చేస్తారు. చాలా బాగుంటుంది వీళ్ళ దగ్గర. అలాగే పేపర్ రేట్ మీద కూడా ఇస్తారు. అంటే డే బై డే చేంజ్ అవుతూ ఉంటుంది కాబట్టి చికెన్ ఆ రోజు కాస్ట్ ఎంత అయితే ఆ కాస్ట్కే వీళ్ళు ఇస్తారు.
నార్మల్గా కోళ్ళు కావాలన్నా సరే వీళ్ళైతే ఇస్తారు. కాకపోతే కొంచెం ముందుగా చెప్తే బెటర్ అనమాట. స్టార్టింగ్ ఒక కేజీ కోడి నుంచి వీళ్ళ దగ్గర అయితే మనకు అవైలబుల్గా ఉంటాయండి. Thanks for watching. Please do subscribe. Next.